నైన్టీన్ సెవెంటీ ఎయిటీ ఆ మధ్యలో అండి హరికథలు, బుర్రకథలు అవన్నీ పెద్ద ఫేమస్. అప్పట్లో కాళిదాస్ కోటేశ్వరరావు గారు చింతామణి హరికథ అంటే కొట్టుకు తెచ్చేవారు. అలాగే ఎవరో మన కుమార్ మాస్టర్ బుర్రకథ ఫేమస్, ధవళేశ్వరరావుది ఢిల్లీ బ్రదర్స్ బుర్రకథ ఉండేది, అది ఫేమస్. ఆ టైంలోనే సలాద్ భాస్కరరావు గారు అని ఒక ఆయన హరికథ చెప్పేవాడు. ఆయన కమ్యూనిస్ట్, ఒరిజినల్గానే కమ్యూనిస్టు. ఆయన ఎప్పుడు హరికథ చెప్పినా విరాట పర్వమే చెప్పేవారు. ఆ విరాట పర్వం జరిగేది,
విరాట పర్వం చెప్తే వర్షాలు పడతాయని చెప్పి నానుడే. దాని గురించి విరాట పర్వం
అదే చెప్పేవాడు. పావు అంటే ఆ స్టోరీ, కానీ ఆయన పిట్టకథలు అవి చేసి ఒక రెండు గంటలు సాధించేవాడు.
సాగదీసి రెండు గంటలు.
ఆయన హరికథ ఇంచుమించు ఒక ఇరవై సార్లు విన్నాను, ఇరవై సార్లు ఆయన విరాట పర్వం చెప్పాడు. చెప్పింది ఒక చెప్పడు, కొత్తగా చెప్పుకుంటూ వస్తాడు. కాబట్టి ఏంటంటే ఈవేళ సలాద్ భాస్కర్ రావు హరికథ చెప్పినప్పుడు ఆయన విసిరిన ఆ హాస్య చిణుకులు, ఆ సరదాలు కొంచెం మనం మాట్లాడుకుందాం. ఆయన సలాద్ భాస్కర్ రావు ఒకసారి ఇలాగే హరికథ ప్రోగ్రామ్కి బయలుదేరి వస్తున్నాడట. రాజమండ్రి బ్రిడ్జి దగ్గర రాగానే ఎవరో వచ్చి అమెరికా వాళ్ళు అంతరిక్షంలోకి ఏదో రాకెట్ పంపించారండి, వెళ్ళిపోయారు. వాళ్ళు తిరిగి వస్తా దారి తప్పిపోయారంట, రాజమండ్రి వస్తున్నారంట, అది రాజమండ్రి వస్తుందంట అని చెప్పి ఒక పుకారు వచ్చేసి, రాజమండ్రి బ్రిడ్జి దగ్గర గోదావరిలో ల్యాండ్ అవుతుందంట అని చెప్పి పుకారు వచ్చేసింది.
అక్కడ అక్కడ ల్యాండ్ అవుతారు.
ఒక అతను అలా పైకి చూస్తున్నాడు. అది ఆ పుకారు అలా స్ప్రెడ్ అయిపోయి బస్సులు ఆగిపోయి లారీలు ఆగిపోయి, ఆయన హరికథ టైంలో చెప్పుకునేవాడు ఇదంతా. బస్సులు ఆగి మొత్తం జనం అందరూ కూడా అలాగ పైకి చూస్తాం మొదలెట్టారు. మొత్తం బ్రిడ్జ్ అంతా నిండిపోయింది. ఆ చివర ఉన్నాడండి ఈయన సలాద్ భాస్కర్ గారు. ఇది ఒక్కొక్కరిని దాటుకుంటే ఏంట్రా అంటే ఇలాగ అంతరిక్షం అంటే అదండి అనేది చివరి ఫస్ట్ దగ్గరికి వచ్చాడట. వచ్చి, ఎరా బాబు నీకు ఎవరు చెప్పాడురా అమెరికా వాళ్ళు తప్పుపోయారని, నువ్వు చేసిన మనకి ఇక్కడ వేలాది మంది ఉండిపోయారా, ట్రాఫిక్ ఆగిపోయారా బాబు, ఏడ్రా బాబు నీకు ఎవరు చెప్పారా అంటే, నా మెడబట్టేసి అరగంట అయిందండి, నేను లాక్కోలేక పీక్కోలేక చస్తా ఉంటే మీకు వాళ్ళేంటండి బాబు అన్నాడు.
ఓకే.
అంతే ఆయన అలా మెడ దించాడంటే అందరూ దించేసి ఎవరి వాళ్ళకి వెళ్ళిపోయారంట.
అతను చూస్తున్నాడు లేదు, అందరూ చూడటం మొదలెట్టారు.
అదే సరదా, నిజంగా జరిగిందో లేదో కానీ సరదాగా అలా చెప్పుకుంటూ వచ్చాడు.
అలా చెప్పేవాడు. ఎంటర్టైన్.
ఒక భార్యాభర్తలు ఉండేవారు, చాలా కాలం పిల్లలు లేరు వాళ్ళకి. పిల్లలు లేకపోతే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి పిల్లలు పుడితే ఆవిడ జోలపాట పాడుతుందంట. వాళ్ళ ఆవిడకి వాళ్ళ ఆయన రాగానే ఆవిడ జోలపాట పాడేస్తుంది, రేపు ఎప్పుడైనా మనకి పిల్లలు రాకపోతారా, నేను జోలపాట ప్రాక్టీస్ చేస్తాను అని చెప్పి నువ్వు పడుకో నేను పాడతాను అని చెప్పండి. అదేంటే బాబు పోనీ ఏ తలడా పెట్టుకుని ప్రాక్టీస్ చేసుకోవాలి, నన్ను పడుకోమంటావు ఏంటంటే అవి లేదు అంటే మొత్తంగా పడుకున్నాడంట. జోల ప్రాక్టీస్ అనమాట మొదలెట్టినాడు. జో అచ్యుతానంద జో జో ముకుంద అంతవరకు బాగానే పడ్డాడు. నువ్వేడిస్తే నేను నేను మోయగలనా అన్నాడు. ఏ నేను ఇప్పుడు నన్ను ఎప్పుడు మోయమన్నా, నేను ఎప్పుడు మోసే చుట్టూ వాళ్ళతో నవ్వుతారే బాబు అని చెప్పంటే, ఈ సీన్కి అలాగే పాడాలి, పిల్లలు ఉంటే వేరే పాట పాడతారు. ఇతను ఒక అబ్బాయి పుట్టాడు. పుట్టిన తర్వాత ఉయ్యాల తొట్లు అది వేశారు. చుట్టుపక్కల పేరెంట్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించి ఎవరు వచ్చినా సరే ఇప్పుడు అయ్యి ఇప్పుడు అయ్యి అంటున్నారట.
అంటే అది సరదాగా ఆడిస్తున్నారా లేకపోతే ఏడుస్తున్నారా అంటున్నారా ఇంక అర్థం అవ్వలేదు. ఈయన చూసే చూసే కనీసం ఇరవై మంది అన్నారట, ఉళ్ళు అయ్యి ఉళ్ళు అయ్యి అని. చివరికి ఒక ముసలమ్మ పట్టుకుని లాస్ట్లో ఏమా ఆడు బాగానే ఆడుకుంటున్నాడు కదా, చక్కగా ఆడుకుంటున్నాడు వాడు, అందరూ ఉళ హాయి అంటున్నారు, ఏంటమ్మా అంటే ఏమీ లేదండి బాబు, ఒరే నీకు హాయి అనేది పోయిందిరా అబ్బాయి, మీ అమ్మ గర్భంలో ఉన్నప్పుడు నీకు హాయి, ఇప్పుడు నువ్వు పుట్టావు, చదువుకోరా అంటే ఏడుతూ ఉంటావు, చదువుకుందా ఉద్యోగం చేయరా అంటే ఏడుతుంటావు, ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోరా అంటే ఏడుతుంటావు, పెళ్ళైన తర్వాత పిల్లలు నల్లగా ఉందని ఏడుతుంటావు, నీకు ఈ జీవితంలో ఇంకా హాయి అనేది లేదు, హాయి అని చెప్పి చెవిలో చెప్తున్నాం బాబు.
అంటే
ఆ కుర్రాడు పాపం చిన్న కుర్రాడుగా తెలియక ఆ మధ్యలో ప్రోగ్రాం మధ్యలో ఉండగా, నాన్న నేను పేసుకెళ్ళాలి తీసుకెళ్ళు అలాంటి చుట్టుపక్కల వాళ్ళు సిగ్గుపడేవారు అంటే, ఇదేట్రా మీ అబ్బాయి ఎట్రా ఇలా అంటున్నాడు, ఎట్రా సిస్టర్ అంటున్నాడు అది అంటాడు. చివరికి అందుకని వాళ్ళ అబ్బాయితో అన్నాడంటే, ఒరే బాబు అలా కాదు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా వచ్చినాకో నాన్న పాట పాడతాను పైకి తీసుకెళ్ళు అను, నాకు అర్థమవుద్ది, ఎందుకంటే నేను మోసుకుని బయటికి వెళ్తాను, తర్వాత చేతికి అని చెప్పి అన్నాడు. అది చెప్పండి, అదేంటో విషయం ఏంటో చెప్పండి.
ఈ అసలే గారంగా పెరిగాడు కదండి ఆ అబ్బాయి, అంటే బాగా ముద్దు. దానికి తోడు పాస్ కంటే వీళ్ళందరూ మళ్ళీ ఎగతాళిగా చూస్తారని చెప్పి అలా నేర్పాడు ఈయన. పాట పాడతాను పైకి తీసుకెళ్ళమంటాం, బయటికి తీసుకెళ్తాం, పాస్ పోసుకుంటాం వచ్చాడు.
మళ్ళీ అన్నం కూడా అధికార టైప్లో
అవును నాన్న పాట పాడతాను పైకి తీసుకెళ్ళవా అనేవాడు ఆయన, బాగా చెప్పేవాడు.
మ్యూజిక్ కూడా ఎక్కడ పైకి అది వచ్చింది.
ఆ మ్యూజిక్ వాళ్ళు వైలన్ వైలన్ వైలన్
వైలేను కోత కోత
వైలిన్.
అలా అంటుంటే అన్నప్పుడల్లా ఈ చూ పక్కన అతను చూస్తున్నాడు. ఆ పక్కన అతను ఒకసారి ఈ అబ్బాయి పాట పాడతాను పైకి తీసుకెళ్ళవా అంటుంటే, ఆ ఎన్నిసార్లు తీసుకెళ్తాడు మీ నాన్న, అదేదో నా చెవిలో పాడు బాబు అన్నాడు. చూసాడు
అలా కథ ఇంట్రెస్ట్ ఉంటే అదే పాట పాడితే ఇప్పుడు కథ ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు పాడేది నా చెవిలో పాడేమంటాడు. అయితే అది నా చెవిలో ఇది చేశారన్నమాట.
సరే సరే నీ కర్మ.
అతను చేయాల్సిన పని చెవిలో చేశాడు.
చాలా ఇంట్రెస్ట్గా మంచి ఇదిగా చెప్పేవారు. తర్వాత ఇలాగే మొత్తానికి ఇతనికి ఇంకో ఇద్దరు పిల్లలు పుట్టారట, మొత్తం ముగ్గురు పిల్లలు. అయిన తర్వాత వీళ్ళ ఇలా గొడవలు వచ్చినాయి మూడు పిల్లలకి. మూడు పిల్లలకి వెళ్ళి ఊళ్ళో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మా గొడవలు వచ్చినాయండి, మేము విడిపోదాం అనుకుంటున్నాను, మాకు ఎడగొట్టేయండి అని చెప్పి అడిగాడు. ఆడు సరే ఆస్తులు పంపకాలు గేదెలు అవి మొత్తం పనిచేసి ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా మరి ఎలా పంచుతారంటే కష్టమే, ముగ్గురు పిల్లలు అంటే నలుగురు ఉంటే ఇద్దరికి చెరవ ఇద్దరు చేశాం కదా, ఓ పని చేయండి, ఒక ఏడాది కాపురం చేయండి, ఓ పిల్ల పిల్లడు పడతాడు కదా అప్పుడు రండి, ఇద్దరికి చెరవ ఇద్దరిని ఇచ్చేసి మీకు సెటిల్ చేస్తారు అంటే తప్పటి కొట్టుకుంటూ సరే అని వెళ్ళి అలా వెళ్ళి మళ్ళీ ఆవిడ వెనక్కి వచ్చేసిందంట. ఏమన్నా మా ఆయన తక్కువడేం కాదు, మరి ఒకవేళ ఇద్దరు కమల పిల్లలు పుడితే అప్పుడు ఐదుగురు అవుతాం కదా, అప్పుడు ఎలాగా అంటే నేను మెచ్చుకుంటానమ్మా, నేను మెచ్చుకుంటా, మీ ఇద్దరు చెరవ ఇద్దరు తీసుకెళ్ళిపోండి, ఆ నేను మెచ్చుకుంటా అని చెప్పి ఆడు చిరాకు పడ్డాడు. అంటే డౌట్లు పల్లెటూరులో,
అదే వచ్చిన డౌట్లు అన్నమాట.
అలా
పల్లెటూరులో ఉండే డౌట్లు ఇద్దరికి పోస్తారంట. సో ఫుల్గా తాగేశారంట. తాగేసిన తర్వాత అదే ఐడియా ఉంది కదా మీకు ఎలక పందిది, చెప్పండి అది.
అదే ఒక పని వస్తుంటే, అరే మన మన ఊళ్ళో ఎలక చూడరా బాగా తినేసి ఎలక్షన్కి సంబంధించి మందు అది బాగా తాగేసి మందిలా బలిసిపోయింది ఎలక అన్నాడు.
పందిరా వచ్చింది
ఆ రెండో వాడేమో, అరే మన ఊళ్ళో ఎలకలు లేవు, పందులు లేవు, అది ఏనుగు, ఆ మందు పడక చిక్కిపోయింది, పందిలాగా అయిపోయింది అన్నాడంటే.
మందులో ఉంది.
అది మ- ఆ పెద్దలు ఒప్పుకుంటారు.
మొత్తానికి అది పంది అది పందిని ఒప్పుకున్నాడు. ఒకడు ఎలాగంటాడు, ఒకడు ఏనుగంటాడు. అంటే ఆ మందు ప్రభావం, అంటే తాగుబోతుల ప్రవర్తన అలా ఉండేది ఆ అప్పట్లో.
వాళ్ళు ఈ-
భలే చెప్పేవాడు అండి, చాలా సాగదీసి ఆ
ఆయన జోలిగా చెప్పాడు కూడా.
ఆయన చెప్పే పద్ధతి బాగుండేది.
ఆ జనాల్లోకి నాటుకుపోయేది. మెయిన్ రోడ్లో స్థలం, అది కోటి రూపాయలు ఖరీదు చేసుకుంది. అక్కడ బోర్డు పెట్టాడు, ఎలాంటి కోరికలు లేని వాళ్ళు ఎవరైనా వస్తే స్థలం ఫ్రీగా ఇస్తాం. చాలామంది వచ్చారట. అది నీకు ఆ కోరిక ఉంది, ఇది ఉంది, ఇది ఉంది చెప్పి మొత్తానికి ఇవ్వట్లేదు. ఒక ఏడాది ఆరు నుంచి నాలుగైదు నెలలు గడిచిపోయింది. ఒక బైరాగి వచ్చాడట. బైరాగి వచ్చి చూసి వెళ్ళాడట. నాకు ఏమి లేవండి, చూసారా వంట మీద బట్టలు కూడా లేవు, గోసి తెప్పించి నాకు ఏమి కోరికలు లేవండి, అది నాకు ఇచ్చేసేయండి స్థలం అంటే ఒప్పుకున్నాడట. బాగుంది, నీ పద్ధతి నచ్చిందని చెప్పి ఊళ్ళో వాళ్ళందరికీ కాకేసాడు. ఎలాంటి కోరికలు లేనాడు ఒకటి తగిలాడు, వాడికి ఇచ్చేస్తాను స్థలం, మీరు అందరూ సాక్ష్యం రండి అని చెప్పి ఓ జనం పొలం వచ్చారు. కోట్లు కోటి ఖరీదు కోటి ఖరీదు స్థలం ఫ్రీగా ఇచ్చేస్తాడు కదా. ఇచ్చేసారు. రిజిస్టర్ కూడా కాకేసారు. రిజిస్టర్ వచ్చారు, సంతకాలు రెడీ, సంతకం పెట్టి ఇచ్చేయడమే. ఆ స్థలం కలవాడు మళ్ళీ ఈ స్థలం మీకు ఇచ్చేస్తే ఏం చేస్తారండి అని అడిగాడు. అడిగితే ఏముందైనా ఒక ఆశ్రమం కట్టి ఒక గుడి కట్టి ఏదో నాలుగు నాకు తోచిన చెప్తుంటాను, జనాలు వచ్చి వింటూ ఉంటారు, ఒక గుడి ఒక ఆశ్రమం కడతాను. ఆ రిజిస్ట్రేషన్ వాళ్ళు అందరినీ వెళ్ళిపోమన్నాడు. వచ్చి జనం అందరినీ వెళ్ళిపోమన్నాడు. ఏమనంటే ఆయనకి ఎలాంటి కోరికలు లేవంటే నేను ఇస్తాను, ఈ స్థలం తీసుకున్నంట ఆయన గుడి కడతాడంట, ఆశ్రమం కడతాడంట, అది కోరికలు పోయినాయి. అలాంటి కోరికలు ఉన్నారు కదా, నా స్థలం ఇస్తాను నేను
అది మొత్తం ఇచ్చే ఉద్దేశం లేదు.
అని. చివరికి ఆ రిజిస్టర్ అన్నాడంటే వెళ్ళిపోతా, ఏమైనా నువ్వు చెప్పిన బాగానే ఉంది, ఇంతకీ ఆ స్థలం ఎవరికి ఇస్తావో చెప్పానంట. ఎవరికే వదలడు. మరి ఎందుకు పెట్టేవా బోర్డు అంటే, రేపు ఆరు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కదండి, మాకు ఇక్కడ పక్కనే మున్సిపాలిటీకి పోటీ చేస్తున్నాను, వాటి కింద నాకు పబ్లిసిటీ కావద్దు ఏంటండి, అందుకని బోర్డు పెట్టాను. ఆ బోర్డు చూసి మొత్తం పబ్లిసిటీ అయిపోయింది.
ఫ్రీ
రేపు నేను ఎలక్షన్లో ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, హాయిగా నేను నెగ్గేస్తాను కార్పొరేటర్ కింద, అందుకనే బోర్డు పెట్టండి అన్నాడు.
గెలుస్తారు.
ఫ్రీ పబ్లిసిటీ.
లేచి అందరు కింద కూర్చున్నారు గ్రౌండ్లో. లేచాడు అనుకోండి, మరి బాబు లేవకరా బాబు కూర్చో, నువ్వు ఒకడు లేస్తే అందరూ లేచిపోతారన్నాడు. ఆయన నేను లేస్తే అందరూ ఎందుకు లేస్తాన్నాడు, నువ్వు లేస్తే కుదురుగా ఉండవు కదా దులుపుతావు, అది కూడా పోయి పడుతుంది వెళ్ళి వాళ్ళు దులుపుతాడు, మొత్తం గ్రౌండ్ అంతా వెళ్ళిపోతారు రా బాబు, కూర్చోరా బాబు, నువ్వు లెక్కరా బాబు అని చెప్పి ఏమంటే లెక్కలు ఇచ్చేవాడు కాదు, చాలా టెక్నికల్గా చెప్పేవాడు.
అది.
తర్వాత ఆయన కమ్యూనిస్ట్ అండి బాగా, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరాగాంధీ గవర్నమెంట్. ఆ జనాలకు కూడా కమ్యూనిస్టులకు ఓట్లు వేయండి అని చెప్పి చెప్పడానికి ఆయన, అరే బాబు తెల్లారైతే అందరూ హస్తం గుద్దేస్తున్నారు రా బాబు, ఒక కోడు మంచి పందెం కోడి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడుతున్నారు, కనీసం ఆ తోకైనా మా చేతిలో పెట్టండి రా, ఒక ఇరవై సీట్లు మాకు ఇస్తే ఆ తోక కట్టుకుంటే మేము లాగినప్పుడల్లా అది కోత ఉంటుంది, మనం చెప్పిన మాట వింటారా, ఆ తోకైనా మాకు ఏమంటారా బాబు అని చెప్పి ఆయన కమ్యూనిస్టులు ఎలక్షన్ ప్రచారం చేసేవారు. అది చేసిన ఆయన అంటే తర్వాత అంటున్నాడు ఆయన, నేను ఆ తోక ఇవ్వండిరా అని చెప్పి అంటే జనం సరిగ్గా అర్థం చేసుకోలేరు, ఆ తోక కూడా పీకేసి నాలుగు ఎంటుకలు మాకు చేతులు పెట్టారు వాళ్ళు, మాకు డిపాజిట్లు కూడా రావట్లేదు. అమెరికా వాళ్ళు ఏదో ర్యాకెట్లు ఏమో పంపించారు, మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చారు. ఆ సరదాగా జోకులో చెప్పేవాడు, అంటే గవర్నమెంట్ చేసే పనులు సరదాగా ప్రజల్లోకి వెళ్ళేలాగా చెప్పాడు. తర్వాత రష్యా వాళ్ళు పంపించారంట, జాగ్రత్తగా తీసుకొచ్చారట. సరే ఇందిరాగాంధీ గారి దగ్గరికి మొత్తం మినిస్టర్లు అందరూ వెళ్ళిపోయి మనం కూడా ఏదో ఒకటి పంపించాలంటే అంతమంది అని పంపిస్తుంటే మనకి ఏం చెప్పుకోలేకపోతున్నాం అంటే సరుకుల ధరలన్నింటినీ అంతరిక్షంలో పంపించిందంట. ఆ రేట్లు మళ్ళీ ఇంతవరకు దిగి రాలేదంట.
అది అంతరిక్షంలో రేట్లు పంపించింది ఆవిడ.
ఒక్కసారి అంతరిక్షంలోకి పంపించేస్తే మళ్ళీ నలభై ఏళ్ళైనా సరే తిరిగి రాలేదంట, రేట్లు తగ్గలేదంట, పెంచుకుంటూ పోవడం అంట. అంత సరదాగా జోగిలుగా చెప్పుకుంటూ వచ్చాడు.
ఒక వక్త వచ్చాడు. వచ్చాక స్టేజ్ మీకు వచ్చిన తర్వాత వాడు ఏం మాట్లాడాలో అనేది వాడు మర్చిపోయాడు. మర్చిపోయిన తర్వాత సోదరి సోదరుమణులారా, నేను చెప్పేది విషయం మీకు తెలుసా, నేను చెప్పబోయే విషయం మీకు తెలుసా అని అన్నాడు. ఎవరికి ఎవరికేం తెలుసు, తెలీదు అన్నారు.
ఎవరికి తెలియదు. అదే
తెలియని వాడికి ఎంత చెప్పినా తెలియదు అనుకుంటే లోకి వెళ్ళిపోయాడు. సర్లే మళ్ళీ దోసుకొచ్చాను నేను, మళ్ళా దోసుకొచ్చి అలా కాదు అలా ఎలా చెప్తావా, మళ్ళీ చెప్పు, మళ్ళీ అడుగు సేము అదే అని అంటాడు. మళ్ళీ ఆ గుర్తు వస్తాయని ప్రయత్నం చేస్తున్నాడు. సోదరి సోదరమణులారా, నేను చెప్పబోయే విషయం మీకు తెలుసా అని అడుగుతాడు.
మళ్ళీ.
ఇందా తెలవదంటే చెప్ప తెలవదన్నాడు, చెప్పనన్నాడు,
అవును.
హ్మ్.
తెలవనోడికి ఎంత చెప్పినా తెలవదన్నాడు. సరే సరే తెలుసు అన్నారు. ఇంకా తెలిసిన వాడు నేను చెప్పేదా మళ్ళీ లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక సర్లే అని చెప్పేసి మరలా పట్టుకుని ఏమైనా గుర్తు వస్తే మళ్ళీ తీసుకొచ్చారు. ఈ జనం అందరూ కూడా ఆలోచించుకున్నారు, తెలుసన్నా పోయాడు తెలవదన్నా పోయాడు అని చెప్పేసి ముందు నిర్ణయంకి వచ్చారు. మళ్ళీ వచ్చాడు, సోదరి సోదరమణులారా, నేను చెప్పబోయే విషయం మీకు తెలుసా అన్నాడు.
మళ్ళీ.
సగం మంది ఏమో తెలుసు అన్నారు, సగం మంది ఏమో తెలియదు అన్నారు. అనగానే ఈ తెలియని వాడు అందరూ కూడా తెలిసిన వాడు అడిగి తెలుసుకోండి చెప్పి వాళ్ళకి వెళ్ళిపోయాడు.
మొత్తానికి ఆ విషయం గుర్తురాలా.
మొత్తం మీద అడిగే విషయం వాళ్ళ దగ్గర లేదు, విషయం గుర్తు
ఆ! ఆ ఊళ్ళో స్కూల్ కాలిపోయిందండి. స్కూల్ కాలిపోయి పిల్లలందరూ చాలా సంబరపడిపోతున్నారు.
స్కూల్ కాలిపోతే
ఆ! కాలిపోయింది ఇంకా స్కూల్ ఉండదు కదా!
స్కూల్ లేదు.
హాయిగా ఆడుకుంటున్నారు, కేరింతలు కొడుతున్నారు. ఒక పిల్లోడు మటుకు బాధపడుతున్నాడు. ఏడుస్తున్నాడు. ఈ ఒక ఆయన పెద్దాయన ఒకాయనొచ్చి మా ఎదవలందరూ ఆహ్, బాగా కాలిపోయిందని చెప్పి ఆనందపడుతున్నారు. నువ్వు ఒక్కడివే మంచోడివిరా బాబు. నువ్వు బాధపడుతున్నావు. నాయనా నువ్వు చాలా బుద్ధిమంతుడివి అన్నాడు. నేను బాధపడుతుంది అందుకు కాదు. ఆ స్కూల్‌తో పాటు ఆ మాస్టర్ కూడా కాలిపోతే ఇంకా స్కూల్ అసలు ఎప్పుడు పెట్టరు కదా ఇంకా అన్నాడంట అతను. ఆ! అది కూడా ఆయనే చెప్పేవాడు.
అలాగా
ఇదివరకునే మేస్తాను చూస్తే పిల్లలు పరిగెట్టేవారు,
వాళ్ళు పిలిచి.
పరిగెట్టేవాడు. ఇప్పుడు పిల్లలు చూసి మాస్టర్ పరిగెడుతున్నారు.
ఇప్పుడు పిల్లలు చూస్తే మేస్టర్లు పరిగెడుతున్నారు. ఏ వీళ్ళ మాకెందుకురా బాబు అని చెప్పి
పిల్లలు చూసి బాబు ఏం చెప్ప ఏం చెప్పారు, పేరెంట్స్ వస్తుంటే మాస్టర్ చదువుతున్నారు, దేవుడు వస్తున్నాడు ఆయన.
వీళ్ళు పరిగెడుతున్నారు.
టీచర్ కొట్టిందన్నారు. కొట్టిందని ఇంటికి వచ్చి మా నాన్నగారు చెప్తే ఎక్కడ కొట్టిందిరా అన్నాడు. కొట్టిందంటే ఆ పక్క వదిలేసి ఈ పక్క ఈ నోటి పీకాడు. ఇప్పుడు అలా కాదు కాదు, టీచర్ కొట్టిందంటే ఎగేసుకుంటే వెళ్ళిపోతున్నారు టీచర్ మీదకి. చాలా తప్పది.
ధర్నాలు, రాస్తారోకో, మామూలుగా పుస్తకాలు భుజం పెట్టుకుని వెళ్ళేవారు, మోసుకెళ్ళేవారు, పుస్తకాలు మోసుకెళ్ళేవారు.
కుట్టించుకునేవాడు రెండు పుస్తకాలు ఉండే
ఒక సలహా భాస్కర్ అన్నట్టు దొరుకుని పుస్తకాలు మోసుకెళ్ళేవారంట. ఇప్పుడు మోసుకెళ్తాక ఓపిక లేక తోసుకెళ్తున్నారంట,
ట్రాలీ బ్యాగ్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా
ట్రాలీ బ్యాగ్లో తోసుకెళ్తున్నారంట. అది అప్పుడు చదువులకి ఇప్పుడు అప్పట్లోనే ఆయన ఇంచుమించు కాన్వెంట్ల గురించి కూడా అప్పటి నుంచి వ్యంగ్యంగా అలా చెప్పేవాడు. ఈ దిండి దిండి బ్రదర్స్ ధవళేశ్వరం వాళ్ళవి
నాటకాలు
బుర్రకథ.
బుర్రకథలు వచ్చేది.
బుర్రకథలు.
అదే టైంలో కుమ్మర మాస్టర్, ఆ కుమ్మర మాస్టర్ హరికథ గురించి చెప్పండి.
కుమార్ మాస్టర్. సలాది భాస్కరరావు గారికి హరికథలో ఎంత పేరు ఉందో కుమార్ మాస్టర్కి బుర్రకథలో అంత పేరు.
కుమ్మరగా ఉండేదండి. కుమ్మర మేస్టర్కి అంతే పేరు.
ఆ,
ఇంతకీ బుర్రకథ ఏం చెప్పేవాడు కదా, ఈయన సైడు సైడ్ కామెడీ అండి
ఈయన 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 సైడ్ క్యారెక్టర్ జోకులు, ఈయన కామెడీ చేసేవాడు. ఆ మెయిన్ రాజకీయం ఒకటి చెప్పేవాడు, హాస్యం ఏం చెప్పేవాడు.
ఆయన. మీ అబ్బాయికి ఏం పేరు పెట్టారా అంటే రైస్ పీస్ కింగ్ అనేవాడు. రైస్ పీస్ కింగ్ ఏంట్రా అదే పేరు రా అంటే నూకరాజు అనేవాడు. నువ్వు ఇంతకీ
Temple steps rice piece king, temple గుడి మెట్ల నూకరాజు,
ఆ,
నూకరాజు, నువ్వు వాటర్ కింగ్ అనేవాడు, గంగరాజు.
వాటర్ కింగ్ అది గంగరాజు,
వాటర్
గంగరాజు వాటర్ కింగ్ అంటే గంగరాజు.
ఏం తిని వచ్చారా ఇవాళ అంటే టైగర్ నెక్లెస్ తిన్నాను రా అనేవాడు. టైగర్ నెక్లెస్ ఏంటంటే పులిహోర రా అనేవాడు.
అదే సరదాగా
మంచి చాలా కామెడీగా ఉండేది ఆయనది
అంటే కామెడీలో చెప్పుకోవాలంటే ఆ, మన సలార్ భాస్కర్ గారు, కుమరమేశ్వరు, దిండి బ్రదర్స్, విజయవాడ నుంచి మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చేవాడు,
అనేవాడు. కానీ వీళ్ళు ఈ హరికథలో కుమ్మర మాస్టర్ ఈ అంత కామెడీ కామెడీ
మిమిక్రీ.
సిల్వర్ స్టార్ ఎవరు వచ్చేవాడు, ఆ, బాగా చేసేవాడు మిమిక్రీ.
silver star silver star మిమిక్రీ చాలా బాగుండేది
నైన్టీ సెవెంటీ టు ఎయిటీలో ఇవన్నీ కూడా నెంబర్ వన్ ఎంటర్టైన్మెంట్ అప్పట్లో.
అది.